హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం బందర్ రోడ్ లో ఉన్న lucky shopping mall అయితే వచ్చేసామండి. ఇక్కడ మనకి ఏంటి అంటే మన సబ్స్క్రైబర్స్ ఎప్పటి నుంచో అడుగుతున్న మోస్ట్ మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అయితే చేస్తున్నానండి. dress materials collection అనమాట. డైలీ వేర్ దగ్గర నుంచి పార్టీ వేర్ వరకు అన్ని మోడల్స్ అయితే కవర్ చేశానండి. థౌజండ్ కి మనకి త్రీ dress materials అయితే వస్తున్నాయి. అండ్ అలాగే readymade blouses pieces, maggam work blouse pieces, bed sheets అన్ని కూడా కవర్ చేశానండి. బట్ శారీస్ అయితే తీయలేదు. ఆషాఢం ఆఫర్స్ అనేవి మనకి ఫస్ట్ నుంచి స్టార్ట్ అయిపోతాయంట. అప్పుడు వీలైతే మీకు వీడియో అనేది మళ్ళీ షూట్ చేసి అప్లోడ్ చేస్తాను. ప్రజెంట్ అయితే మన సబ్స్క్రైబర్స్ కోసం dress materials collection కోసమే వీడియో అయితే షూట్ చేశానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
మనకి bed sheets లో కానీ door curtains లో కానీ ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా అండి?
ఈ ఐదు వందల యాభైకి నాలుగు వస్తున్నాయి madam door curtains.
Door curtains. Okay, size ఎంత ఉంటుందండి ఇది?
సిక్స్ ఫీట్ ఉంటుంది మేడం.
Six feet. Okay, చూడండి ఫైవ్ ఫార్టీ నైన్కి వచ్చేసరికి మనకి ఫోర్ పీసెస్ అయితే వస్తున్నాయి. వీటిల్లో కూడా కలర్స్ మీరు చూసుకోవచ్చు. కలర్స్ డిజైన్స్ ఇలాగ చాలా బాగున్నాయండి. డార్క్ కలర్స్ వస్తాయి, లైట్ పేస్టల్ షేడ్స్ ఉన్నాయి. మీకు వీలును బట్టి మీరు కలర్స్ అనేది చూసుకొని చక్కగా బై చేసుకోవచ్చు.
ఇదిగోండి పైన కూడా ఉన్నాయి, ఒకసారి పైన కూడా చూసుకోవచ్చు.
ఓకే, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ ఏనండి. ఇంకా పైన కూడా స్టాక్ అయితే చాలా ఉంది. మీరు విజిట్ అయితే చక్కగా చూసుకొని బై చేసుకోవచ్చు.
వెయ్యికి మూడు, సిక్స్ బై సిక్స్ అంటారు కానీ సెవెన్ బై సెవెన్ వస్తుంది మనకి.
ఓకే, సెవెన్ బై సెవెన్ వస్తుంది, వెయ్యికి మూడు బెడ్షీట్లు. ఇది మనకి కాటన్ అండి,
కాదు మేడం, స్పన్ వస్తుంది.
స్పన్. ఓకే, bed sheets చూడండి, మనకి వేసినా కూడా సేమ్ ఇలా ఉంటుంది అనమాట లుక్. క్యాట్లాగ్ కూడా చూపిస్తున్నాను చూడొచ్చు. ఇవన్నీ కూడా అవే అనమాట. ఏవి తీసుకు
ఇది ఆరు ఐదు ఎలాస్టిక్ వస్తుంది మేడం,
ఆరు ఐదు వచ్చేసరికి ఎలస్టెడ్.
Elastic.
Okay, seven ninety నైన్కి వన్ ప్లస్ వన్ ఆఫర్, అంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
అవును మేడం.
Okay
ఇదేమో సింగిల్ కాటు బెడ్షీట్ లేకుండా పిల్లల హాస్టల్ పిల్లల కోసం సెపరేట్ గా తెప్పించాము వీటిని. నాలుగు వందలకి రెండు, one plus one.
okay, two hundred rupees మాత్రమే పడుతుందండి ఇది. మనకి విత్ పిల్లో కవర్సా, వితౌట్ పిల్లో కవర్సా?
పిల్లో కవర్స్ ఉండు.
Okay, only bedsheet.
అవును మేడం.
ఇవన్నీ వీటిల్లో కలర్స్.
ఈ వెయ్యికి తొమ్మిది వందలకి మూడు, సిక్స్ బై సిక్స్ వస్తుంది blankets మూడు.
తొమ్మిది వందలకు మూడు. ఓకే, త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది. సిక్స్ బై సిక్స్ వస్తుందంటండి. వీటిల్లో కూడా మనకి కావాలంటే చాలా స్టాక్ అయితే ఉంటుంది. జస్ట్ అన్ని కూడా మీకు శాంపిల్కి ఇలా చూపించేస్తున్నాను. స్టాక్ కూడా చూసుకోండి, చాలా అయితే ఉంది. మీరు చక్కగా విజిట్ అయితే మీ సైజ్ ఏది కావాలనేది చూసి సైజుని బట్టి మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
ఇదైతే ఇవి వచ్చి ఒక్కోటి ఒక్కో రేటు పడుతుంది అనమాట.
ఇప్పుడు వచ్చేసరికి fridge fridge covers అండి. ఇవన్నీ ఆఫర్లో ఉన్నాయంటే ఇవి కూడా చూద్దాం ఒకసారి. ఇవి వచ్చేసి వీటిల్లో మనకి కలర్స్ డిజైన్స్ ఎలా ఉంటాయి ఒకసారి ఒకటి ఓపెన్ చేస్తారా?
ఓకే మేడం, ఇది బాగుంది, ఇది ఓపెన్ చేస్తాను ఒకసారి.
డిజైన్స్ అవి కూడా చాలా ఉంటాయండి. ఇలా ఉంటుంది అనమాట. చక్కగా ఏ ఫ్రిడ్జ్ అయినా కూడా సరిపోయే విధంగా ఉంటుంది. మనకి ఇలాగ పాకెట్స్ కూడా వస్తాయి. ఎంత పడతాయండి ఇవి ప్రైస్?
ప్రైజ్ వచ్చి నూట డెబ్బై రూపాయలు పడుతుంది madam.
One seventy rupees. Okay, cloth కూడా బాగుందండి, రఫ్గా లేదు అలా అని చెప్పి మరీ స్మూత్గా లేదు, మీడియంగా ఉంటుంది అనమాట.
okay, మనకు ఉతుక్కుంటాకి చాలా సింపుల్గా ఉంటుంది.
అవును,
ఈ హ్యాండ్ మామూలుగా కర్చీఫ్స్ పిల్లలకి ఇప్పుడు స్కూల్ కి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు చిన్నవి అని.
ఓకే,
ఈ ఆఫర్ లో వచ్చినాయి, వందకి ఆరు వస్తుంది.
వందకి ఆరు. ఒకసారి ఓపెన్ చేయండి.
సైజు
బాగుందండి, మరి చిన్న సైజు కూడా ఏం కాదు. వందకి ఆరు వస్తున్నాయి కాబట్టి ఆరు తీసుకోవాలా లేదంటే?
ఆరు తీసుకోవాలి మేడం.
ఓకే, ఇలాగ ఆల్ కలర్స్ అయితే ఉంటాయండి. ఒక ప్యాకెట్ వచ్చేసరికి మనకి సిక్స్ వస్తాయి, హండ్రెడ్ రూపీస్, నైంటీ నైన్.
అవును అవును మేడం.
ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పీసెస్లో కూడా కలెక్షన్ అనేది చూపిస్తానండి. ఇప్పుడు ఎందుకంటే శ్రావణ మాసం రాబోతుంది కదా, అందరూ చక్కగా ముత్తైదులకు పెట్టడానికి కానీ అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికైనా కూడా యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి ఇవి కూడా షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి బెనారస్ బ్లౌజ్ పీసెస్.
అవును మేడం.
ఓకే, టెన్ వస్తాయండి ప్యాకెట్కి. టెన్ తీసుకోవాలి, సింగిల్ అయితే ఇవ్వరంట ఇవి. ఇవి ప్రైస్ వచ్చేసరికి మనకి సింగిల్ వచ్చేసరికి ఫార్టీ రూపీస్ పడుతుందండి. బట్ సింగిల్ అయితే ఇవ్వరంట, మనం ఇలాగ ప్యాకింగ్ ప్యాకింగ్ తీసేసుకోవాలి. టెన్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ రూపీస్కి వచ్చేస్తాయి మీకు. వీటిల్లో ప్రైస్ వేరియేషన్స్తో కూడా ఉంటాయి మనకి. ఇప్పుడు వచ్చేసి ఇవి కాటన్ blouse pieces అండి. ఇంకో ప్రైస్ వేరియేషన్లో చూడబోతున్నాము. ఇలాగ ఆల్ కలర్స్ వచ్చేస్తాయి దీంట్లో కూడా.
నూట నలభైకి రెండు పీసులు.
ఓకే, నూట నలభైకి రెండు. ఇవి ఎలా అండి, సింగిల్ తీసుకోవచ్చు?
సింగిల్ కూడా తీసుకోవచ్చు మేడం.
ఓకే, సింగిల్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు అండి. నూట ఎనభై తొమ్మిదికి మాత్రం రెండు పీసెస్ అంట. మీకు ఇలాగ కలర్స్ కూడా ఉంటాయి. ఏ బండిల్ కావాలన్నా కూడా చక్కగా చూసుకొని బై చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకో ప్రైస్ వేరియేషన్ లో చూద్దాము. ఇప్పుడు ఇవి వచ్చేసరికి హాఫ్ పట్టు క్లాత్ blouse pieces అండి మనకి. వీటిల్లో కూడా అన్ని కలర్స్ ఇలా ఇచ్చేసారనమాట. వన్ ట్వంటీ నైన్ కి త్రీ పీసెస్. త్రీ తీసుకోవాలా, వన్ కూడా తీసుకోవచ్చా?
మొత్తం తీసుకోవాలి మేడం ప్యాక్.
ఓకే, ఇట్లా మనకి మొత్తం తీసుకోవాలంటండి.
వెయ్యి డెబ్బై ఐదు పడుతుంది.
ఓకే, పది వందల డెబ్బై ఐదు రూపాయలకి వచ్చేస్తుంది. ఇందులో వచ్చేసరికి టోటల్ గా ట్వంటీ ఫైవ్ పీసెస్ ఉంటాయండి. ట్వంటీ ఫైవ్ కూడా తీసుకోవాలి.
సరే మేడం.
ఇప్పుడు వచ్చేసి ఇంకో ప్రైస్ వేరియేషన్ లో blouse pieces చూడబోతున్నామండి.
యాభై తొమ్మిది రూపాయలు పడుతుంది మేడం. యాభై పీసులు ఉంటాయి.
ఓకే, ఒక్కొక్కటి యాభై తొమ్మిది రూపాయలు.
ఒక్కొక్కటి యాభై తొమ్మిది పెట్టుబడికి ఇవి.
Okay, only ఫిఫ్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుందంటండి. ఇలా మనం మొత్తం సెట్ అయితే తీసుకోవాల్సి ఉండేది. సింగిల్ అయితే ఇవ్వరనమాట. వీటిల్లో మొత్తం ఎన్ని ఉంటాయి అన్నారు?
యాభై మేడం.
యాభై. ఓకే, ఇప్పుడు ఇవి వచ్చేసరికి ఇక్కత్ blouse pieces అండి ఇవన్నీ కూడా.
ఈ వంద రూపాయలు పడుతుంది madam piece.
Okay, ఈ క్లాత్ కాటనే వస్తుందా?
Single piece కాటనే మేడం, ఇక్కత్ వస్తుంది.
ఓకే, చూడండి ఇలాగ ఎన్ని కలర్స్ ఉంటాయి. సింగిల్ ఇస్తారా?
సింగిల్ పీసులే మేడం.
ఓకే, ఇవి సింగిల్ కూడా ఇస్తారంటండి. ప్రైస్ చూడండి, వన్ నైన్టీ నైన్కి టూ పీసెస్. అంటే మనకి ఒక్కొక్కటి వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ అలా పడుతుంది. మీకు సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు చక్కగా, లేదు అంటే పెట్టుబడికి కావాలన్నా కూడా ఇలాగ మొత్తం బండిలు బండిలు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి readymade blouses collection అయితే చూడబోతున్నామండి. స్టార్టింగ్ ప్రైస్ నుంచి పార్టీ వేర్ కలెక్షన్ దాకా అన్ని కలెక్షన్స్ అయితే ఉంటాయి. చాలా స్టాక్ అయితే ఉందండి వీటిల్లో. లాస్ట్ టైం కూడా చూపించాము, మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. బట్ సైజ్ అడుగుతున్నారనమాట మన సబ్స్క్రైబర్స్. సో వాళ్ళ కోసం సైజుతో సహా చెప్తాను అన్ని కూడా. మనకి సైజెస్ ఎలా ఉంటాయండి బ్లౌజెస్ లో?
ఫార్టీ సైజ్ వస్తుంది madam.
Up to forty.
Free free size. ఇంకా వేరే
Okay, up to forty అంటండి. ఏ బ్లౌజ్ అయినా కూడా ఫ్రీ సైజ్ వస్తుంది. మన సైజుని బట్టి మనం అడ్జస్ట్ చేయించుకోవడమే.
Banaras blouse madam two fifty పడుతుంది స్టార్టింగ్.
Okay ఓకే, ఇది వచ్చేసరికి ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. చూసారు కదా, కంప్లీట్ రెడీమేడ్ వస్తుంది మనకి.
ఇది వచ్చేసరికి బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది అనమాట. చాలా బాగుందండి. మనకి స్టిచ్చింగ్ కూడా ఈ కాస్ట్కి అయితే రాదు, అలాంటిది విత్ ఫ్యాబ్రిక్ రెడీమేడ్ వచ్చేస్తుంది మనకి. వీటిలో కొన్ని మోడల్స్ అయితే చూద్దాము, ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ వేరియేషన్లో. ఇదైతే మంచి సిల్వర్ కలర్ వచ్చేసిందండి, అంతా కూడా వర్క్ వచ్చేసింది మనకి.
బెల్లి హ్యాండ్స్ వస్తుంది మేడం.
ఓకే, చాలా బాగుందండి. డిఫరెంట్గా హ్యాండ్స్ కూడా ప్రొవైడ్ చేశారు మనకి. ఇదైతే ఫ్రంట్ ఇలా వస్తుంది.
Front back neck madam, open back ఉంటుంది.
ఓకే, బ్యాక్ ఓపెన్ వచ్చేసిందండి. ఇది ప్రైస్ ఎంత అండి? ఇది వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి.
ఐదు వందలు, ఫోర్ నైంటీ నైన్. జిమ్మిచ్చి వచ్చింది మేడం.
ఓకే, చాలా షైనీగా ఉందండి. ఇది ఫ్రంట్ ఇలా వస్తుంది మనకి. స్లీవ్స్ లోపల ఉంటాయి కండి ప్రతిదానికి.
బ్యాక్ ఉంటాయి మేడం, స్టిచ్చింగ్ చేయించుకోవాలి.
ఓకే, ఇది బ్యాక్ ఇలా ఉంటుంది. హ్యాండ్స్ చూడండి ఇలాగ లోపల ఉన్నాయి అన్నమాట. ఇది ప్రైస్ వచ్చేసరికి సెవెన్ నైన్టీ నైన్ కి టూ పీసెస్ అండి.
అవును madam.
అంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే పడుతుంది సింగిల్ వచ్చేసరికి. ఇప్పుడు వచ్చేసి బ్యూటిఫుల్ బ్లాక్ కలర్ అండి, బ్లాక్ లవర్స్ కోసం.
Neck madam, front neck boat neck వస్తుంది.
okay, మొత్తం ఓవరాల్ అయితే మనకి ఇలాగా సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. సీక్వెన్స్ కూడా కాదండి, ఇది కుందన్ వర్క్ అన్నమాట. ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది ఫ్రంట్. ఇది వచ్చేసరికి బ్యాక్ సైడ్ అండి, బ్యాక్ ఓపెన్ ఇచ్చారు దీనికి కూడా. ఇది ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు పడుతుందండి.
Work madam,
okay, ఇలా వచ్చేస్తుందండి, పట్టు టైప్ క్లాత్ అన్నమాట ఇది. హ్యాండ్స్ కూడా మనకి ఎల్బో హ్యాండ్స్ వచ్చేసాయి. ఇది వచ్చేసరికి బ్యాక్ సైడ్. ఇది వచ్చేసరికి ఫైవ్ ట్వంటీ నైన్ రూపీస్ పడుతుందండి. కలర్ అయితే చాలా బాగుందండి. అసలు డిజైన్ కూడా మనకి వర్క్ చూడండి ఎంత డీటెయిలింగ్ గా ఇచ్చారు. ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది, ఎల్బో స్లీవ్స్ వచ్చేసాయి. ఇది ఫ్రంట్ అన్నమాట. మనకి ప్రిన్స్ కట్ లో ఫ్రంట్ ఓపెన్ అయ్యి ఇచ్చారు దీనికి. ఇది వచ్చేసరికి బ్యాక్ సైడ్ ఇలా ఉంది. హ్యాండ్స్ కూడా చూసుకోండి చక్కగా చాలా బాగున్నాయి. ఇది ప్రైస్ వచ్చేసరికి సెవెన్ ఫార్టీ నైన్ కి టూ పీసెస్ అండి.
maggam work madam,
okay, maggam work blouse pieces అయితే చూడబోతున్నామండి ఇప్పుడు. ఇది చూడండి, మనకి విత్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఇది మీటర్ అండి.
metre madam,
okay, fabric metre ఉంటుందండి. ఇది చూడండి హ్యాండ్స్ కి లాగా హెవీగా ఇచ్చారు వర్క్ అయితే. తర్వాత ఇది వచ్చేసరికి back side front.
front.
Okay, price చూడండి ఫైవ్ నైన్టీ నైన్ కి టూ పీసెస్ అండి.
అవును madam.
Okay, only three hundred rupees మాత్రమేనండి. మగ్గం వర్క్ వచ్చేస్తుంది విత్ ఫ్యాబ్రిక్ తో మనకి. వీటిల్లో కూడా కలర్స్ అయితే ఉంటాయి.
నార్మల్
వీటిల్లో మనకి ఆల్ కలర్స్ అయితే ఉంటాయండి. జస్ట్ శాంపిల్ కి మాత్రమే మీకు ఒక కలర్ అయితే చూపించాను.
ఇది హెవీ వర్క్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ పడుతుంది మేడం.
ఓకే, మగ్గం వర్క్ లోనే హెవీ వర్క్ వచ్చేసిందండి. చూడండి విత్ ఫ్యాబ్రిక్ మనకి హాఫ్ పట్టు క్లాత్ వస్తుంది ఇదైతే. ఇది చూడండి హెవీ వర్క్ వచ్చేసిందండి. హ్యాండ్స్ అంతా కూడా మనకి ఎల్బో హ్యాండ్స్ హెవీగా వచ్చేస్తాయి.
ఇది వచ్చేసరికి బ్యాక్ సైడ్ అండి, ఫ్రంట్ చాలా బాగుందండి.
సెవెన్ ఫిఫ్టీ పడుతుంది మేడం. రెండు పీసెస్ పదిహేను వందలు.
ఓకే, పదిహేను వందలకి రెండు అండి, అంటే ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. వీటిల్లో కూడా ఆల్ కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి dress materials సెక్షన్లోకి వచ్చామండి. వన్ ప్లస్ వన్ ఆఫర్స్ ఉన్నాయంట. మన సబ్స్క్రైబర్స్ అయితే చాలా మంది అడుగుతున్నారండి dress materials చూపించమని. సో వాళ్ళ కోసం అని చెప్పేసి ఈరోజు dress materials collection అయితే చూపించబోతున్నాను. మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి ఇదైతే. స్టార్టింగ్ ప్రైస్ నుంచి కూడా ఒక్కొక్క దానికి మీకు మోడల్ అనేది చూపిస్తూ ఉంటాను ప్రైస్ వేరియేషన్స్లో. ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ కూడా స్టార్టింగ్ ప్రైస్ అండి. థౌజండ్కి త్రీ పీసెస్ అంట మనకి, అంటే త్రీ డ్రెస్సెస్ వస్తాయి. బాగున్నాయండి, కలర్స్ కూడా ఒకసారి చూసుకోండి. ఇది వచ్చేసి టాప్ అండి, టాప్ ఇలా ఉంటుంది మనకి.
ప్యాంట్.
దుపట్టా కూడా చాలా బాగుందండి, ఇలాగ ప్రింట్ ఇచ్చారు. ఇది వచ్చేసి బాటమ్ అన్నమాట. ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్. ఇందులో ఇలాగ త్రీ కూడా మనకి ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్కే వచ్చేస్తాయండి ఇవి. ఇప్పుడు వచ్చేసి ఇవి థౌజండ్కి టూ పీసెస్ అండి, మనకి టూ డ్రెస్సెస్ అయితే వస్తాయి. టాప్ ఇలా ఉంటుంది, ఇది వచ్చేసి బాటము,
ఇదొక మోడల్, రెండు మోడల్
బాటము దుపట్టా సేమ్ ఇచ్చారండి మనకి. ఇది వచ్చేసి ఇంకొక మోడల్లో థౌజండ్ రూపీస్కి వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి, అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది సింగిల్ వచ్చేసరికి. సింగిల్ అయినా తీసుకోవచ్చా, ఇలా కాంబో పెట్టినప్పుడు కాంబో తీసుకోవాలా?
తీసుకోవచ్చు.
సింగిల్ అయినా కూడా తీసుకోవచ్చు అండి, మీరు కాంబోనే తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఇలాగా బాటము దుపట్టాస్ అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు ఇది వచ్చేసరికి టిష్యూ dress materials అండి, మనకి విత్ లైనింగ్తో ప్రొవైడ్ చేశారనమాట. ప్రైస్ చూసుకోండి, టెన్ నైంటీ నైన్కి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉంది ఇది. ఇది వచ్చేసరికి దుపట్టా అండి, దుపట్టా కూడా చాలా బాగుంది మనకి.
అన్నీ లాగమాకండి మేడం.
బాటమ్ కూడా మనకి దుపట్టా కలర్లోనే ప్లెయిన్ వస్తుంది ఇలాగ. ఇది బాటమ్ అన్నమాట. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుందండి. ఇవన్నీ కూడా టిష్యూ dress materials ఏనండి, వీటిల్లో కలర్స్ అన్నమాట. ఇవి కూడా టిష్యూలోనే అండి.
ఇది వేరే కలర్.
తర్వాత ఇది వచ్చేసి ఇంకొక ప్రైస్ వేరియేషన్లో చూపించబోతున్నా అండి. ఇదంతా చూడండి, స్మాల్ మనకి వర్క్ అయితే వచ్చేసిందండి, చిన్న డిజైన్ అంతా కూడా హెవీ వర్క్ అయితే వచ్చేసింది ఇలాగా. ఇది ప్రైస్ చూడండి, ట్వెల్వ్ నైన్టీ నైన్కి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో ఉందండి మనకి. ఇది చాలా బాగుంది ఇదైతే.
ఎందుకమ్మా అమ్మాయి వచ్చి చూపిస్తుంది నీకు, చెప్పుద్ది కదా.
దుపట్టా వచ్చేసి కాంట్రాస్ట్ లో ఇచ్చారండి ఇది.
ఆహా, ఇచ్చారు ఇచ్చారు.
ఇది వచ్చేసి బాటమ్ కూడా మనకి గ్రీన్ కలర్ లో కాంట్రాస్ట్ లో వచ్చేసిందండి. వీటిల్లో ఇవి వచ్చేసి మనకి సేమ్ కలర్ అన్నమాట, ఇలా ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి వైట్ లో చూపించబోతున్నానండి. చాలా మంది వైట్ ఇష్టపడుతూ ఉంటారు కదా. ఇది వచ్చేసి బాటమ్ ప్యూర్ వైట్ అండి. దుపట్టా చూసుకోండి, హెవీ వర్క్ అయితే వచ్చేసింది మనకి ఇలాగా వైట్ మీద.
టాప్ చూసుకోండి. టాప్ మనకి అంతా కూడా ఫ్లోరల్ ప్రింట్ పాటు మనకి ఫ్లోరల్ ప్రింట్ తో మనకి యోక్ పార్ట్ మొత్తం కూడా హెవీ వర్క్ అయితే ఇలా వచ్చేసిందండి. ఇదంతా కూడా మనకి కుందన్ వర్క్ వచ్చేసింది యోక్ పార్ట్ కి.
ఆ, అరే నెంబర్ ఆగు.
ఇది ప్రైస్ చూడండి, థర్టీన్ నైన్టీ నైన్ కి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో ఉందండి. ఇవన్నీ కూడా dress materials collection ఏనండి. జస్ట్ శాంపిల్ కి చూపిస్తాను, మీరు విజిట్ అయితే చక్కగా చూసుకుని బై చేసుకోవచ్చు.
ఇయ్యి.
ఇప్పుడు వచ్చేసి ఇంకొక డ్రెస్ మెటీరియల్ సెక్షన్ లోకి వచ్చామండి. ఇక్కడ కూడా కొన్ని మోడల్స్ అయితే చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇలా డిజైన్ మొత్తం కూడా ఇలా ఉంటుంది. కాంట్రాస్ట్ లో మనకి బాటమ్ దుపట్టాస్ అయితే వచ్చేస్తాయి. ఇది ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, ఓన్లీ ఎయిట్ నైన్టీ నైన్ కే వచ్చేస్తుందండి. ఇది చూడండి చాలా బాగుంది కలర్ కూడా మనకి. చూడండి కలంకారీలో మనకు వచ్చేసరికి బాటము దుపట్టాస్ అయితే వచ్చాయండి. చాలా బాగుంది ఇది అయితే డ్రెస్ అసలు. ఇది ప్రైస్ కూడా చూపిస్తాను. ఇది ప్రైస్ వచ్చేసరికి లెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుందండి. ఇదైతే ఆరెంజ్ కలర్ వచ్చేస్తుందండి. ఈ ఒక పార్ట్ చూడండి ఇలాగ ఇచ్చారనమాట మనకి. ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. కాంట్రాస్ట్ బాటము, కాంట్రాస్ట్ దుపట్టా అండి. దుపట్టాకు కూడా మనకి ఇలాగా వర్లీ డిజైన్ లాగా వచ్చేసింది. విత్ టాజిల్స్ కూడా వస్తాయి. ప్రైస్ చూద్దాము. ఇది ప్రైస్ చూడండి టెన్ నైన్టీ నైన్ పడుతుందండి. ఇప్పుడు వచ్చేసి కలంకారీలోనే ఇంకొక డ్రెస్ అండి. అసలు భలే ఉన్నాయి ఒక్కొక్కటి ఒక్కో స్టైల్లో. అసలు చక్కగా dress materials ఇష్టపడే వాళ్ళు అయితే ఇలాగ మీకు నచ్చిన మోడల్ అనేది తీసుకొని చక్కగా స్టిచ్ చేయించుకోవచ్చు అండి. చాలా బాగుంటాయి. మన సబ్స్క్రైబర్స్ అడిగిన మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అనమాట ఇది. ఓన్లీ ఎయిట్ నైన్టీ నైన్కే వచ్చేస్తుందండి. ఈ టోటల్ సెట్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్లో బాటమ్ దుపట్టా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి కాటన్లోనే మరొక మోడల్ అండి. అసలు భలే ఉన్నాయి డిజైన్స్ అన్ని, యూనిక్ డిజైన్స్ అసలు. ఇది వచ్చేసి టాప్ ఇలా ఉంటుందండి. బ్లాక్ మీద మనకి వర్క్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసరికి బాటము, దుపట్టా బాటమ్ సేమ్ ఇచ్చారండి. కాంట్రాస్ట్ లో మనకి ఇలా ఉంటుంది. చాలా బాగుందండి. ఇది ప్రైస్ వచ్చేసరికి లెవెన్ నైన్టీ నైన్కి వచ్చేస్తుందండి. ఇప్పుడు వచ్చేసరికి ఫ్యాన్సీ మెటీరియల్స్ అయితే చూడబోతున్నామండి. చక్కగా మీరు పార్టీ వేర్కి యూస్ చేసుకునే విధంగా ఉంటాయి. వీటిల్లో కూడా కొన్ని కలెక్షన్స్ అయితే చూద్దాము.
ఇవి చూడటానికి కొత్త మోడల్ మేడం.
ఇది వచ్చేసరికి జిమ్మిచూ ఫ్యాబ్రిక్ వస్తుందండి. అసలు చాలా బాగుంది కలర్ కూడా మనకైతే. ఇది టాప్ చూడండి ఒకసారి. మనకి టాప్ ఆల్ ఓవర్ మనకి ఇలాగా ఫ్లవర్ డిజైన్ తో పాటు కుందన్ వర్క్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. బోర్డర్ వచ్చేసరికి కట్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసరికి దుపట్టా కూడా చూసుకోండి ఒకసారి ఓపెన్ చేయరా. దుపట్టాకి మనకి బోర్డర్ మొత్తం కూడా వర్క్ వచ్చేసిందండి. ఆల్ ఓవర్ వచ్చేసరికి మనకి కుందన్ వర్క్ అయితే వచ్చేసింది. షుగర్ స్టోన్ వర్క్ అంటారు కదా, అలా వచ్చేసింది. ఇలా ఉంటుంది మనకి ఆల్ ఓవర్ దుపట్టా. దుపట్టా కూడా పెద్ద సైజ్ వచ్చేసిందండి. చాలా బాగుంది. ఇది వచ్చేసరికి మనకి సెల్ఫ్ మ్యాచింగ్ లో వస్తుందండి. ఇది వచ్చేసరికి బాటము విత్ లైనింగ్ కూడా వచ్చేసింది మనకి. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి.
ఓకే, రెండు వేల రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు అండి. చాలా బాగుంది ఇదైతే. జుమ్మి చోలోనే ఇది ఇంకొక మోడల్ అండి. కలర్ కూడా మనకి వైన్ కలర్ వస్తుంది. ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ వర్క్ అయితే ఉంటుంది. కింద బోర్డర్ కూడా హెవీ వర్క్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి దుపట్టా అనమాట.
చూపిస్తా.
దుపట్టా కూడా హెవీ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ లో లైనింగ్ విత్ బాటమ్ వచ్చేసిందండి. ఇది ప్రైస్ చూడండి, రెండు వేల రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు అనమాట. ఇది కూడా జిమ్మిచూనేనా అండి? ఓకే, జిమ్మిచూలోనే మరొక మోడల్ అండి.
లోనే కాంట్రాస్ట్ కలర్ వస్తుంది.
ఓకే, ఇది కాంట్రాస్ట్ వచ్చేసింది, హెవీ వర్క్ వచ్చేసింది దీనికి కూడా. ఇది చూడండి, కాస్త లైట్ కలర్ కి డార్క్ కలర్ లాగా ఇచ్చారనమాట. ఇది దుపట్టా, దీనికి బాటము లైనింగ్ వచ్చేసింది ఇలాగా. ఇది ప్రైస్ చూడండి, ఓన్లీ ఫిఫ్టీన్ ఫార్టీ నైన్ రూపీసేనండి. ఇప్పుడు వచ్చేసి జార్జెట్ లోనే పార్టీ వేర్ కలెక్షన్ అయితే చూడబోతున్నామండి. సో ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగున్నాయి. టాప్ మొత్తం కూడా ఇలా వర్క్ వచ్చేసింది అనమాట.
చున్నీ
ఇది వచ్చేసరికి దుపట్టా చూడండి, హెవీ వర్క్ మనకి కట్ బోర్డర్ ఇచ్చారు చక్కగా. ఇది ప్రైస్ చూడండి, ఎయిటీన్ నైన్టీ నైన్ అనమాట.
పద్దెనిమిది తొంభై తొమ్మిది మేడం. లైన్
ఇది వచ్చేసి ప్లెయిన్ లో మనకి బాటము, ఇది లైనింగ్ కూడా వస్తుందండి ఇలాగా. ఇది కూడా జార్జెట్ లోనే మరొక మోడల్ చూడబోతున్నామండి.
కాంట్రాస్ట్ కలర్ వస్తుంది.
కాంట్రాస్ట్ వస్తుంది అనమాట మనకి. ఇది టాప్ అంతా కూడా మస్టర్డ్ ఎల్లో కలర్, ఇలా హెవీ వర్క్ తో వస్తుంది. ఇది చూడండి దుపట్టా అండి, మనకి ఇలా ఉంటుంది.
ప్యాంట్ లైనింగ్ రాదు, ఓన్లీ ప్యాంట్
దీనికైతే లైనింగ్ లేదండి, ఓన్లీ బాటమ్ అనమాట. బాటమ్ కాంట్రాస్ట్ లోనే వచ్చేసింది ఇలాగా. ప్రైస్ చూడండి, two thousand four hundred ninety nine కి వచ్చేస్తుంది మనకి.
వస్తుంది.
ఇప్పుడు వచ్చేసి కాటన్ లోనే పార్టీ వేర్ అయితే చూడబోతున్నామండి. ఇది చూడండి, మనకి అంతా కూడా హెవీ వర్క్ అయితే వచ్చేసింది ఇలాగా. యోక్ పార్ట్ మొత్తం కూడా కింద కూడా వచ్చేసిందండి మనకి. ఆల్ ఓవర్ టాప్ మొత్తం కూడా ఉందన్నమాట. ఇది వచ్చేసి బాటమ్, బాటమ్ కూడా మనకి ఇలాగా డిజిటల్ ప్రింట్ అయితే వచ్చేసిందండి. చాలా బాగుంది దుపట్టాకి. ఇది ప్రైస్ చూడండి, థర్టీన్ నైన్టీ నైన్ పడుతుంది. ఇది వచ్చేసి బాటమ్ ప్లెయిన్ లో వచ్చేసిందండి ఇలాగా.
Tissue cloth
okay, ఇది వచ్చేసరికి టిష్యూ dress materials అండి. ఇది వచ్చేసి టాపు.
లైనింగ్ లోపలే ఉంటుంది, ప్యాంటు చున్నీ.
ఓకే, ఇది వచ్చేసరికి దుపట్టా, ఇది బాటమ్ అండి, లైనింగ్ కూడా వస్తుంది ఇది. ఇది వచ్చేసరికి eight ninety nine rupees only అండి. ఓకే, లైనింగ్ వచ్చేసి ఇదండి, ఇది బాటమ్ అన్నమాట.
బెనారస్ మేడం.
ఓకే, ఇది వచ్చేసరికి బెనారస్ dress materials అండి. యోక్ పార్ట్ మొత్తం కూడా హెవీ వర్క్ అయితే వచ్చేసింది. కింద వచ్చేసరికి ఇలా ఇచ్చారనమాట. ఇది వచ్చేసరికి బెనారస్ దుపట్టా అండి. చూడండి, చిన్న లేస్ ఇచ్చారు, పెద్ద దుపట్టా అయితే వస్తుంది దీనికి. మనకి సెల్ఫ్ లోనే బాటమ్ వచ్చిందండి, ఇదే లైనింగ్ కూడా వస్తుంది. ఇప్పుడు ప్రైస్ చూద్దాం ఒకసారి.
పన్నెండు నలభై
ఓకే, పన్నెండు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది, పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి. ఇది వచ్చేసరికి బెనారస్లోనే సెల్ఫ్ మ్యాచింగ్ లో చూడబోతున్నామండి. యోక్ పార్ట్ మొత్తం చూడండి, హెవీ వర్క్ వచ్చేసింది మనకి. ఆల్ ఓవర్ టాప్ మొత్తం కూడా ఇలా ఉంటుంది. చిన్న లేస్ అయితే ఉంటుంది బాటమ్ కి. ఇది వచ్చేసి దుపట్టా అనమాట, సెల్ఫ్ లోనే ఇలా వచ్చేస్తుంది. బాటమ్ కూడా చూద్దాం ఒకసారి.
లైనింగ్ ప్యాంట్
ఇది వచ్చేసరికి లైనింగ్ విత్ బాటమ్ అండి. ప్రైస్ వచ్చేసి
పదమూడు నలభై తొమ్మిది.
పదమూడు నలభై తొమ్మిది పడుతుంది. ఇది వచ్చి ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుందండి. యోక్ పార్ట్ మొత్తం కూడా ఇలా హెవీ వర్క్ వస్తుంది. సిల్వర్ కలర్ లో మనకి లైన్స్ అయితే వస్తాయి, ఇలా స్ట్రైప్స్. ఇది వచ్చేసరికి బాటమ్ కూడా మనకి దుపట్టా కూడా మనకి సిల్వర్ కలర్ లో ఇలా ఇచ్చారండి. ఇది వచ్చేసి బాటమ్ విత్ లైనింగ్ అనమాట, ప్లెయిన్ ఇచ్చారు మనకి సెల్ఫ్ మ్యాచింగ్ లో.
లైనింగ్
ఇది ప్రైస్ వచ్చేసరికి ట్రిపుల్ నైన్ రూపీస్కి వచ్చేస్తుందండి. ఇది ఫ్యాబ్రిక్ ఏంటండి?
చందేరి
ఇది వచ్చేసరికి చందేరి ఫ్యాబ్రిక్ వస్తుందండి. యోక్ పార్ట్ మొత్తం కూడా ఇలా హెవీ వర్క్ వచ్చేసింది. ఆల్ ఓవర్ కూడా మనకి ఇలాగా సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది.
organza type
కింద బోర్డర్ కి చిన్న లేస్ అయితే ఇచ్చారు మనకి.
organza
dupatta అయితే భలే ఉందండి. దుపట్టా మొత్తం కూడా మనకి ఆల్ over Lay's వచ్చింది, మళ్ళీ పైగా హెవీ వర్క్ అయితే వచ్చేస్తుందండి.
are
చాలా బాగుంది, సెల్ఫ్ మ్యాచింగ్ లో వచ్చేసింది. ఆర్గన్జా దుపట్టా అయితే వస్తుంది మనకి. ఇది ప్రైస్ చూడండి, థర్టీన్ నైన్టీ నైన్ మాత్రమేనండి.
దానికి ఎంత లైనింగ్ కూడా
ఓకే, ఇది బాటమ్ విత్ లైనింగ్ అండి. మనకి సేమ్ కలర్ లో మనకి ప్లెయిన్ వస్తుంది.
జార్జెట్
జార్జెట్ లో మరొక పార్టీ వేర్ కలెక్షన్ అయితే చూడబోతున్నామండి.
ఉన్నాయండి నైట్
ఆల్ ఓవర్ ఇలా వర్క్ అయితే వచ్చేసింది మనకి.
జార్జెట్ ఏదో మీకు తెలుసా?
ఇది వచ్చేసరికి దుపట్టా అండి, మనకి కాంట్రాస్ట్ లో ఇచ్చారు, ఇలా ఉంటుంది అనమాట.
జార్జెట్ కాదు, చందేరి Type.
Bottom with lining. Okay, ఇది వచ్చేసరికి bottom with lining plain contrast లో వచ్చేసిందండి మనకి. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి.
ఎనిమిది తొంభై తొమ్మిది.
Okay, only eight ninety nine కే వచ్చేస్తుందండి. ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్ లో ఉన్న dress materials అండి.
Fifty percent
వీటిలో కూడా కొన్ని చూపిస్తాను. వావ్, కలర్ అయితే సూపర్ ఉందండి అసలు. మనకి వైట్ కలర్ లో థ్రెడ్ వర్క్ వచ్చేసింది. అంతా కూడా మనకి షుగర్ స్టోన్ వర్క్ అంటారు కదా, అది కూడా వచ్చేసింది. ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది టాప్ అయితే. బాటమ్ కూడా చూద్దాం ఒకసారి.
బాటమ్ ఇది.
బాటమ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ లో సేమ్ కలర్ అయితే వస్తుందండి. ప్రైస్ కూడా చూడండి, ట్వెల్వ్ నైన్టీ నైన్ కి వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి మనకి. ఇది వచ్చేసరికి దుపట్టా టూ షేడెడ్ లో ఇలా వస్తుంది, చాలా బాగుందండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్లో చూద్దాము. జస్ట్ శాంపిల్కే చూపిస్తున్నానండి. చాలా కలెక్షన్ అయితే ఉంది, హ్యూజ్ కలెక్షన్ అయితే వచ్చేసింది. చక్కగా మీరు నియర్ బై ఉంటే విజిట్ అయ్యి కలెక్షన్ అనేది చూసుకొని బై చేసుకోండి. అన్నీ కూడా ఆఫర్లో ఉన్నాయి dress materials అయితే. ఇది వచ్చేసరికి టాప్ మొత్తం కూడా మనకి ఇలా ఉంటుందండి. Mirror work and thread work అయితే వచ్చేసింది. ఆల్ ఓవర్ టాప్ ఇలా ఉంటుంది.
బోటం వచ్చేసి కాంట్రాస్ట్ లో బ్లూ కలర్ లో వచ్చేసిందండి మనకి ప్లెయిన్. ఇది ప్రైస్ చూడండి, ట్వెల్వ్ నైన్టీ నైన్ కి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ లో ఉందండి ఇది కూడా. ఇది వచ్చేసరికి దుపట్టా ఇలా ఉంటుంది, చాలా బాగుందండి. ఇవన్నీ కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్ లో కలెక్షన్స్ అండి. ఇవన్నీ కూడా చాలా కలెక్షన్ అయితే ఉంది. చక్కగా మీరు ఒకసారి విజిట్ అయ్యారంటే డైలీ వేర్ దగ్గర నుంచి పార్టీ వేర్ వరకు అన్ని కలెక్షన్స్ కూడా చూసుకొని బై చేసుకోవచ్చు.